మొన్న సింహాచలం దేవస్థానంలో కూటమ పార్టీ కట్టినటువంటి అక్రమ గోడ వల్ల సుమారు ఎనిమిది కుటుంబాలకి విషాదాన్ని మిగిలి మిగిల్చారు అందులో ఎనిమిది మంది మరి చనిపోయిన పరిస్థితులు మన రాష్ట్రం అంతా కూడా చూసింది ముఖ్యంగా ఒక చిన్న తాపీ మేస్త్రిని అడిగినప్పటికీ కూడా ఒక నాలుగైదు మీటర్లు దాటితేనే దానికి పిల్లర్లు వేసి మరి గోడలు కట్టాలనే మాట ఎటువంటి ఇంజనీర్ సహాయం లేకుండా ఒక తాపీ మేస్త్రి కూడా చెప్తాడు కానీ ఈ రాష్ట్రంలో ఏదైతే ఒకవైపు అమరావతినో లేదా కడుతున్న దేవస్థానంలో జరుగుతున్న పనులు అన్నీ కూడా అవినీతిమై ఈ కూటమి ప్రభుత్వం అవినీతిమయం చేసి కేవలం ఐదు రోజుల్లో మరి సుమారు డెబ్బై మీటర్లు మరి పొడగలిగినటువంటి పన్నెండు పన్నెండు మీటర్లు ఇస్తున్నటువంటి గోడని డెబ్బై మీటర్లు ఉన్నటువంటి గోడని ఐదు రోజుల్లో నిర్మించాలనేటువంటి ఒత్తిడి మరి కూటమి నాయకుల ద్వారా చేసి ఆ గోడ వల్ల ఈ రోజున సుమారు మరి ఆ గోడ కూలిపోవడం వల్ల సుమారు ఎనిమిది మంది ప్రాణాలు గాల్లో గెలిచిపోయాయి అట్లాంటి కుటుంబాలకి ఇవాళ మళ్ళీ కలవడం జరిగింది వారి కుటుంబానికి ఈ కూటమి ప్రభుత్వం వల్ల జరిగిన నష్టాన్ని భర్తీ చేయలేని పరిస్థితి ఉంది అయినప్పటికీ మరి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఆ కుటుంబాల పక్షాన్ని నిలబడి మరి ఏదైతే ఆ కుటుంబాలు ఒకరికి కూడా కోటి రూపాయలు సాయం చేయాలని చెప్పి డిమాండ్ చేయడం దానికి దిగి వచ్చిన ప్రభుత్వం ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబాలకు ఇచ్చి చేతులు దులుపుకోవడం మిగిలిన డెబ్బై ఐదు లక్షల్లో ప్రతి కుటుంబానికి రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మేము ఆ కుటుంబాలను ఆదుకునే విధంగా చేస్తామని జగన్మోడీ గారు మాట్లాడమే కాకుండా మళ్ళీ పార్టీ నుంచి కూడా ప్రతి కుటుంబానికి రెండైదు లక్షల రూపాయలు చొప్పున మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్మోడి గారు సాయం చేయడం జరిగింది అలాగే మరి ఇక్కడ అంబాజీపేటలో మరి ఈ రెండు కుటుంబాలకు సంబంధించినటువంటి ఇద్దరు చనిపోతే వారికి కూడా మరి ఎరు కుటుంబాలకి చిరుకు రెండు లక్షల రూపాయల నుంచి చొప్పున మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇచ్చినటువంటి డబ్బుని ఇవాళ స్థానికంగా ఉన్నటువంటి కోఆర్డినేటర్ గారు అలాగే జిల్లా పరిషత్ చైర్మన్ గారు కానీ మాజీ శాసనసభ్యులు కానీ అలాగే ఇక్కడ ఉన్నటువంటి కన్వీనర్ గారు కానీ ఉన్నటువంటి గ్రామ అలాగే మండల నియోజకవర్గ స్థాయి నాయకులు పెద్దలు అందరి సమక్షంలో ఇరు ఈ రెండు కుటుంబాలకి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ రెండు లక్షల రూపాయల సాయం కూడా ఆ రెండు రెండు నాలుగు లక్షల రూపాయలు వారికి అందజేసి వెళ్ళడం జరుగుతుంది ఇప్పటికైనా మరి ఈ ప్రభుత్వం ఈ రకంగా వారి అవినీతితో మరి అవినీతి అక్రమాలు చేస్తూ మరి ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఈ రకంగా ఇబ్బంది పెట్టే పరిస్థితి జరుగుతోంది ఇప్పటికన్నా జరుగుతున్న దేవస్థానాల్లో మరి ఈ యొక్క అక్రమాలని కట్టడి చేయమని కోరుతున్నాం ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత ఇంకా అనేక దేవస్థానాల్లో మరి ఈ రకంగా జరుగుతున్నాయనేటువంటి పేపర్కి వచ్చినా కూడా పట్టించుకునే విధంగా దున్నపోతు మీద వర్షం పడిన పట్టించుకునే విధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తోంది మరి వాడబల్ దేవస్థానంలో మొన్న ఈనాడు పేపర్లో వచ్చింది సాక్షి పేపర్లో వచ్చింది కొన్ని మా పేపర్ కొన్ని సాక్షి పేపర్ అనేటువంటిది వదిలేండి ఈనాడు పేపర్లో వచ్చింది ఏ దాని మీద ఏ స్పందించారని అడుగుతున్నాం ముఖ్యంగా ఈ ఘటన జరగడానికి ప్రధాన కారణమైనటువంటి కూటమిలో ఉన్నటువంటి ఐదుగురు మంత్రులు కమిటీల్లో మేమంతా అక్కడ జరుగుతున్నటువంటి ఈ ఉత్సవం చందనోత్సవానికి మేమే మేమే అన్ని చూసామని చెప్పి పది సార్లు డబ్బా కొట్టుకునేటువంటి మంత్రులు ఇవాళ వాళ్ళ ఆలసత్యం వల్ల వాళ్ళ అవినీతి వల్ల ఈ కూటమి పరు ప్రభుత్వం అవినీతి వల్ల మరి ఎనిమిది ప్రాణాలు గాలు కలిపేశారనే విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ ఎప్పటికన్నా బుద్ధి తెచ్చుకుని మరి మా మంచి కట్టడాలు కట్టండి అవసరమైతే మరి నాణ్యత కార్యక్రమాలు చేయాలని చెప్పి మేము కోరుతాము